నిన్న మంత్రివర్గ సమావేశం సుదీర్ఘంగా 5 గంటల పాటు జరిగిందని చెప్పేసి మనం చూసినాం. ఇవాళ అత్యంత తెలంగాణ ప్రయోజనాల్ని శాశ్వతంగా సమాధి చేసే విధంగా ఉన్నటువంటి అత్యంత ప్రధానమైన అంశమైనటువంటి గోదావరి బంకచర్ల లింకుకు సంబంధించి కనీసం చర్చించకపోవటం చాలా ఈ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజల ప్రయోజనాల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. ఎందుకు అంటే గడిచిన నెల రోజులుగా చంద్రబాబు నాయుడు యుద్ధ ప్రాతిపదికన బంకచర్ల లింకేజీ ద్వారా వరద జలాల పేరు మీద 200 టీఎంసీల తెలంగాణ నీటిని, గోదావరి నదిని మలపకపోవటానికి కుట్రపూరితంగా ప్రయత్నం చేస్తున్నాడు. అటు దానికి నివేదిక కూడా ప్రతిపాదన కూడా తయారు చేసి 81,500 కోట్లతోటి దాన్ని ప్రతిపాదన తయారు చేసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గర కలిసి దాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఇన్ ప్రిన్సిపుల్గా ఒప్పించుకున్నాడు. దానికి 50% కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయటం, మిగతా 50% కేంద్ర ప్రభుత్వం సహకారంతో లోన్ ఇప్పించేటటువంటిది ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. ఇది గతంలో ఏ విధంగానైతే కృష్ణానది పైన ఉన్నటువంటి కృష్ణానదిలో తెలంగాణకు ఏ విధంగా అయితే అన్యాయం జరిగిందో ఉమ్మడి రాష్ట్రంలో, ఇవాళ తెలంగాణకు ఉన్నటువంటి గోదావరి మిగిలిన గోదావరి జలాలే, ఆ గోదావరి జలాలని కూడా గతంలో ఏ విధంగానైతే కృష్ణా జలాల్ని తరలించకపోయినారో ఇవాళ గోదావరి నదిని మలుపుపోయే ఒక కుట్ర జరుగుతుంది. దానికి గోదావరి బంకచర్ల తద్వారా కావేరీ నది అనుసంధానం ద్వారా తమిళనాడుకు తీసుకుపోయేటటువంటిది ఒకవైపున చంద్రబాబు నాయుడు, మరొక వైపున నరేంద్ర మోడీ గారి ప్రయత్నం రాజకీయ ప్రయోజనాల కోసం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇవాళ అనేక చర్చ జరుగుతుంది, అనేకమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దానికి సంబంధించి కనీసం మంత్రివర్గంలో చర్చించి దాన్ని ఏ విధంగా నిలువరించాలి, నిలువరించడానికి అటు కేంద్ర ప్రభుత్వం మీద కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కానీ ఎటువంటి ఒత్తిడి తీసుకురావాలి కానీ, లేదా అన్ని పార్టీలను ఇక్కడ ఏ విధంగా భాగస్వామ్యం చేయాలన్నటువంటి విషయంలో కనీసం కూడా ఒక ప్రయత్నం కూడా లేదు, అటువంటి చర్చ కూడా లేదు. అంటే దీని అర్థం ఏంటంటే, దీనికి మాకు అనిపిస్తున్నది ఏంటంటే ఎటువంటి పరిస్థితులు కూడా మరొక వైపునేమో కాళేశ్వరం తెలంగాణకు వరప్రదాయినిగా ఉండేటటువంటి కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టునేమో ఒక నిరర్ధకంగా మార్చేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రపూరితమైనటువంటి వ్యూహం కొనసాగుతున్నది. మరొక వైపునేమో ఈ గోదావరి జలాల్ని కింద చంద్రబాబు నాయుడు ఆంధ్రకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇది అంతా కూడా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు revanth reddy గారు కూడబలుక్కొని తెలంగాణ ప్రయోజనాలని, తెలంగాణ రైతాంగాన్ని శాశ్వతంగా రైతాంగం ప్రయోజనాలు దెబ్బతీసేటట్టుగా కూడబలుక్కొని చేస్తున్నటువంటి కుట్ర అని వల్ల అనిపిస్తున్నది. అందుకే ఒకవైపున కాళేశ్వరంని అప్రతిష్ట పాలు చేసేటట్టుగా విష ప్రచారం చేయటము, మరొక వైపున ఈ ప్రయత్నం కొనసాగుతుంటే అటు ఇంత కీలకంగా జరిగింది, 5 గంటల పాటు జరిగింది మంత్రివర్గ సమావేశం అని చెప్పేటటువంటి సమావేశంలో కూడా ఇంత ప్రధానమైనటువంటి అంశం మీద చర్చించి ఒక కార్యాచరణ రూపొందించకపోవటం అనేది చాలా దుర్మార్గమైంది. ఖచ్చితంగా దీన్ని BRS పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టేది లేదు. అటు తెలంగాణకు మిగిలినటువంటి గోదావరి జలాలని హక్కుగా ట్రిబ్యునల్ ద్వారా వచ్చినటువంటి హక్కుగా వచ్చిన ప్రతి చుక్క నీటి బొట్టుని తెలంగాణకు ఉపయోగించుకోవటానికి, అదేవిధంగా కాళేశ్వరంని కాపాడుకోవటం కోసము గోదావరికి హక్కుగా వచ్చే ప్రతి నీటిని ఉపయోగించుకునే రైతాంగ ప్రయోజనాల కోసం టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. క్షేత్రస్థాయి ఇప్పటికీ నిలబడింది టీఆర్ఎస్ పార్టీ. ఇక ముందు కూడా నిలబడి ఈ రెండు జాతీయ పార్టీల కుట్రని, తెలంగాణ పట్ల వీళ్ళు చేసేటటువంటి ఉదాసీనతని తప్పనిసరిగా ఎండగట్టి ప్రజల ముందు వీళ్ళని ప్రజల్లో తప్పనిసరిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. Thank you.